Genco AE and chemist appointment ఆర్డర్లు ఇవ్వాలని గాంధీభవన్ ముందు అభ్యర్థులు నిరసన వ్యక్తం చేశారు. GENCO AE&కెమిస్ట్ అభ్యర్థులను ఎంపిక చేసి 4 నెలలవుతున్నా ఇప్పటికీ ఆర్డర్ కాపీలు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. టీజీ GENCO AE&కెమిస్ట్ ఎంపికైన అభ్యర్థులము జెన్కో నోటిఫికేషన్ 4/10/2023న ఇవ్వబడింది. పరీక్ష 14/7/2024న జరిగింది. మా డాక్యుమెంట్ వెరిఫికేషన్ 18/9/2024న జరిగింది. ధృవీకరణ సమయంలో మేము మా ఒరిజినల్ డాక్యుమెంట్లన్నింటినీ సమర్పించామని, కనీసం 5 సంవత్సరాలు కార్పొరేషన్కు సేవ చేయడానికి వారు బాండ్ని తీసుకున్నారని, వెరిఫికేషన్ సమయంలో 15 రోజుల్లో నియామక ఉత్తర్వులు ఇస్తామని చెప్పారని, చాలామంది ఆశావాహులు తమ ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలకు రాజీనామా చేశారని, ఇప్పుడు నిరుద్యోగులుగా మారారని, ప్రభుత్వం మా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నామని వారు తెలిపారు.
4/10/2023 టీజీ జెన్కో నోటిఫికేషన్ వచ్చింది. డిసెంబర్ 17, 2023 రోజు ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ఆ ఎగ్జామ్ ఎలక్షన్ వల్ల పోస్ట్పోన్ అయ్యింది. అండ్ ఆ ఎగ్జామ్ పోస్ట్పోన్ అవడం వల్ల జూలై 14, 2024లో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. రిజల్ట్ సెప్టెంబర్ 19th రోజు, 9th రోజు ఇచ్చారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెప్టెంబర్ 18th నుంచి 21st వరకు జరిగింది. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయి దాదాపు 100 డేస్ కానికి వచ్చింది. మాకు ఇప్పటివరకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వలేదు. మా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ను సది వినయంగా కోరుతున్నాము.
అవుతుందండి నోటిఫికేషన్ వచ్చి. ఒక 4 మంత్స్ అవుతుంది మాకు వెరిఫికేషన్ అయిపోయి. మొన్నటి వరకేమో 3 to 4 times సార్ని కలుస్తేనేమో డిప్యూటీ సీఎంని ఇస్తామమ్మా ఈ మంత్ ఎండ్ అప్పుడు ఇప్పుడు డేట్స్ చెప్తున్నారు. కానీ ప్రాపర్గా మాకు క్లియర్ అనౌన్స్మెంట్ అయితే ఇవ్వట్లేదు అనమాట. మాకు క్లియర్గా ఈ మంత్ ఎండింగ్ వరకైనా మాకు రిక్రూట్మెంట్ జరిగేటట్టు చూడాలని మేము ఆశిస్తున్నాం.
రామ్ నాయక్, నేను ఏఈ సెలెక్టెడ్ క్యాండిడేట్ని. అయితే మాకు ఎగ్జామ్ అయ్యి 4 మంత్స్ అవుతుంది. ఇప్పటి వరకు మేము మధ్యలో చాలాసార్లు కలిసామన్నమాట. మాకు ఆల్రెడీ వేరే ఇప్పుడు టీఎస్పీఎస్సి వాళ్ళు మాతో పాటు ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. మేమంతా కూడా ఈ నోటిఫికేషన్ వచ్చిందని ఉన్న జాబ్లను వదిలేసి ప్రిపేర్ అయ్యాము. ఇప్పుడేంటి, ఇప్పుడు మాకు రిజల్ట్ వచ్చింది, అంతా వచ్చింది, మా సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు. తీసుకున్న రోజేమో 15 డేస్లో మీకు జాయినింగ్ ఆర్డర్స్ వస్తాయి అని అంటే ఇక్కడ చాలామందికి ఏడబ్ల్యూ పిఎల్ వేరే జాబ్స్ కూడా వచ్చాయన్నమాట. వాళ్ళేమో ఈ సర్టిఫికేట్స్ ఇక్కడ ఉన్నాయని ఇదే జాబ్లో జాయిన్ అవుదామని అందరు వెయిట్ చేస్తున్నాం. కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే మేము ఎన్నిసార్లు కలిసినా కూడా 10 డేస్లో ఇస్తాం, 10 రోజులు ఇస్తాం, 15 రోజులు ఇస్తాం అట్లా అంటున్నారు. సిఎండి సార్ అట్లనే అంటున్నారు, హెచ్ఆర్ డైరెక్టర్, డిప్యూటీ సీఎంని కూడా 2-3 సార్ని కలిసామన్నమాట. అయితే డిసెంబర్ 9th ఇస్తామని ఒకసారి చెప్పారు, 13 అని చెప్పారు. ఇప్పుడు అడుగుతుంటే మాకే ఐడియా లేదంటున్నారు. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే మేము అన్నీ వదిలేసుకొని ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి చాలామందికి, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, అన్నీ పెట్టుకొని మేము 4 మంత్స్ వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు మాకు ఎప్పుడు ఇస్తారు ఏంటి, ఒక ప్రాపర్గా ఒక డేటు అంతే. మేమేం వీళ్ళ ఏం వేరేగా అని ఏం లేదు. అదే రిప్రజెంటేషన్ ఇక్కడ గాంధీ భవన్లో పీసీసీ సార్కి ఇద్దామని వచ్చామన్నమాట. దానికోసమే ఇది.
అంటే ఎంత?
ఒక ఏఈ ప్లస్ కెమిస్ట్ రెండు కలిపి ఎంతమంది, ఒక 339 మెంబర్స్ ఉన్నాం. సో అందరూ కూడా పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం.